Breaking news, Akhanda 2 premiere షోల రద్దుపై బాలకృష్ణ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 14 రీల్స్ నిర్మాణ సంస్థ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. పెద్ద సినిమాపై ముందు జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదని నిలదీస్తున్నారు ఫ్యాన్స్. రేపైనా అఖండ షోలు ఉంటాయా లేదా చెప్పాలి అని డిమాండ్ చేస్తున్నారు.
అభిమానులతో ఆడుకుంటున్న 14 రీల్స్ సంస్థ ఖబర్దార్, మీకు పాత బకాయిలుంటే బాధ్యత లేని వాళ్ళు సినీ పరిశ్రమలో నిర్మాతలుగా కొనసాగకూడదు. బాలయ్య బాబు కల్మషం లేని మనిషి, బాధ్యత లేదా ఒక పెద్ద హీరోతో సినిమా తీసేటప్పుడు హైకోర్టులో స్టే వేసేంత వరకు కూడా నిర్మాతలు చూసుకోకుండా ఈరోజు మా అందరినీ బాధ పెట్టినందుకు గాజువాక మోని కాంప్లెక్స్లో ఎంతోమంది అభిమానులు నిరాశతో వెనుదిరిగి ఈరోజు ఎటువంటి మెసేజ్ లేకుండా సిగ్గు లేదా 14 రీల్స్ వరకే ఈ రకంగా మూవీ ఈ రకమైన బదనాం చేద్దాం అనుకున్న ప్రతి ఒక్కడికి ఆ శివుడు ఎవరిని కూడా విడిచిపెట్టడు. దయచేసి తక్షణమే నందమూరి అభిమానులకు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం.